హాయ్ అండి. టుడే ఇల్లు ఇల్లాలు ఎపిసోడ్ ఏం జరిగిందో చూద్దామా? అప్పుడో ఇప్పుడో అంటూ సంబరాలు చెప్తా తప్పుగా లేదులే, భలే ఒకటే నవ్వులన్నీ పంచుకుంటున్నాయి. ఏంటిది అబ్బా, నా అజ్ఞాత ప్రేమికుల ఎక్కడో చోట దొంగచాటుగా ఈ అందగాడిని సైట్ కొడుతూనే ఉంటుంది. అసలు నా స్వప్నసుందరి ఎక్కడుందో, ఏ పొదల్లో మాటు చూసి చూస్తుందో, నాకు సైట్ కొడుతుందో కనిపెట్టాలి, కనిపెట్టేస్తా. ఓ నా ప్రియతమా, ఎక్కడున్నావు? బాబాయ్, పురాతన వస్తువులు తవ్వకాల్లో బయటపడినట్టు మీరేంటి బాబాయ్ ఇక్కడ? బాబాయ్ ఏంటి మీరు భలే ఉన్నారులేండి బాబాయ్. బాబాయ్ గారండి, మొగుడు పెళ్ళాలన్నాక సరదాగా పార్కు రారా ఏంటి? ఆయనకి మీకు ఏమైనా పెళ్ళా పెటాకులా? తాను బొంగరమా నీలాంటి సరదాలు ముచ్చట్లు తెలియడానికి? అదేంటిరా అలా అంటారు, అంతర్జాతీయ సమస్యగా మారిపోయిందిగా. సర్లే సర్లే కానీ మామ, నువ్వేంటిక్కడ ఇలా పార్కుల్లోనికి వెనుక గాలికి తిరిగినట్టు తిరుగుతున్నావు? ఒరే పెద్దోడా, పెద్ద సినిమాలు పట్టించుకుని ఏంట్రా ఇది మీటింగ్లు? నేను పని మీద వచ్చాను. ఒరే నువ్వు పని నువ్వు చూసుకో మామ, మరి మీటింగులు ఏంట్రా అందులోనూ పార్కులోను? ఓ పర్సన్ అయినా ఒక బోలెడు పనులుంటాయి, అయినా ముచ్చట్లు చెప్పుకోవడానికి ఏళ్ళు సరిపోవట్లేదు, పార్కుల్లో కూడా వచ్చారు. పదరా. సరే నవ్వండి నవ్వండి. నా స్వప్నసుందరి ఎక్కడుందో ఏంటో. ఇక ఊరుకోండి. అబ్బా, నా స్వప్నసుందరి వెతుక్కుంటూ వచ్చాను అని తెలిస్తే పెద్ద పెద్ద దగ్గర అందుకే నేను వాళ్ళకి కనపడకుండా నేను నా స్వప్నసుందరి ఒక గంట కనిపెట్టాలి, కనిపెడతా. కానీ ఎలా స్వప్నసుందరి కనిపెట్టాలి, కనిపెడతా. ఏంటిది? ఒరే సూపర్ బ్రో, ఏంటిది? అమ్మో, ఎవడ్రా? నర్మదా, అమ్మ నర్మదా, ఏంటి మీరు కూడా ఇక్కడ ఈ రాజ్యంలో కూడా ఉన్నారా అన్నారన్నమాట. ఓ సరిపోయిందిరా, మీరు ఉండడానికి ఎవరొచ్చారు మామ? ఎవరో డౌట్ డీలర్స్లో ఉన్నంటే వచ్చాను. ఏంట్రా ఏదైతే ఏముందిలే కానీ సినిమా స్టోరీ ఇంకా కదా ఉన్నట్లుంది, ఎవరికి వారు బాగానే చూసుకుంటున్నారా? ఎవరి గురించి బాబాయ్ నువ్వు చెప్పేది? ఆ డీటెయిల్ లీక్ చేయడం అనవసరంలే అమ్మా కదా, ఎవరి గోల వాళ్ళది, కానివ్వండి కానివ్వండి. అదే ఏంటి గోలా మామ, ఏంటి చెప్పాలి? నేను చెప్పాలన్నది నేను పార్కుకు రాకూడదా? మీరే రావాలరా? ఏంటి నేను కూడా నేను రాకూడదా? లేదా ఏంటి పార్కుకు రావద్దని చెప్తున్నారా మీరు? అది కాదు బాబాయ్, ఈ క్యాజువల్గా వచ్చాను, నా ఇష్టం రా, నేను వస్తాను. ఒక చోట నుంచి ఏంట్రా, ఏంటి చిన్నోడా, ఏంటి నువ్వు కూడానా? ఏంట్రా బాబు మీరేంట్రా లవ్ పార్క్లో ఉన్నట్టున్నారు, ఇక్కడ తిరుగుతున్నారేంట్రా మీరు కూడా అంటే ఏంట్రా? అదేంటి డీటెయిల్ మీటింగ్లా? ఓకే కానివ్వండి, మీ రొమాన్స్లకి ఇల్లు సరిపోవట్లేదన్నమాట, పార్కుల్లో కూడా రావాలా మామ? ఏంటి అంత సీన్ లేదు, ఏదో క్యాజువల్గా వచ్చాం.
ఒరే నా చెవుల్లో ఏమన్నా కాలీఫ్లవర్లు పెడుతున్నారేంట్రా, ఆపండ్రా. నువ్వు సరే సరే మీ ఇష్టం రా. ఏక్ నిరంజన్ అయిన నేను నా లవర్ రొమాన్స్ కోసం విత్ ఏం చూస్తూ ఉంటా బాబాయ్. ఒరే ఏక్ నిరంజన్ ఏంట్రా, తింగరల్లా తిరక్కండి, అర్థమవుతుందా? ఏంటిది? హలో, నేను ఇక్కడే ఉంటే ఇక్కడే ఉంటాను. ఏంటిది? మీరా మీరా ఏంట్రా అనుకోకుండా అందరూ ఒక్కసారి వచ్చారు. ఏంటిది? సరే పదండి అందరం ఒకచోటే కూర్చుందాం, ఎంత బాగుందో ఎంత హ్యాపీగా ఉందో అంటూ అందరూ హ్యాపీగా హ్యాపీగా ఉంటారు. తినండి అంటూ ఒకరికొకళ్ళు అనుకుంటూ ఒకరికొకరు చూసి నవ్వుకుంటూ ఉంటారు. అనుకోకుండా మళ్ళీ నీకెందుకు గొడవలు లేకపోతే మీ ఏంటి బావా అంటూ వల్లి అది ఇది అని మాట్లాడేసరికి కరెక్ట్గా అక్కడ విశ్వాని అమూల్య కనబడేసరికి అసలు ఇంకా అలాటం తెలియదు తనకి, ఏం చేయాలో తెలియకుండా ఉండిపోతుంది వల్లి. అప్పుడు చూసిన నర్మద వీళ్ళందరూ కూడా చిన్నోడు అందరూ వస్తారు. అందరూ వచ్చేసరికి ఒక్కసారి తను చూసేసరికి అయ్యో బాబోయ్ దొరికిపోతారేమో అంటూ వల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. టెన్షన్ పడేసరికి వాళ్ళు చూసుకోకుండా వాళ్ళంతట వాళ్ళే తిరుగుతూ ఉంటారు. వాళ్ళంతట వాళ్ళే నవ్వుకుంటూ తిరుగుతూ ఉంటే ఇటుగా చూసిన వల్లి మట్టికి వాళ్ళని కవర్ చేయాలని చూస్తూ ఉంటుంది. ఈ లోపల నర్మదకి ప్రేమకి ఏం చేస్తుందో అర్థం కాదు. సరే కదా అని మనం అందరం ఒకచోటే ఉందాం, అక్కడికి వెళ్దాం ఇక్కడికి వెళ్దాం అంటూ వల్లి ఓవరాక్షన్, ఏమైంది వల్లి నీకు అంటూ అలా ఆయన అడిగేసరికి ఏం లేదు బా ఏం లేదు బా అంటూ ఉంటుంది. సరే కదా అని బెలూన్స్ అది ఇది అని అంటూ చాలా చేస్తూ ఉంటుంది. వీళ్ళెవ్వరికీ అర్థం కాదనమాట. అనుకోకుండా మనకి పెద్దోడు చూసినట్టు అమూల్యాన్ని విశ్వాన్ని పెద్దోడు చూసినట్టు మనకి చూపించారు, కానీ అసలు వాళ్ళని చూసాడా లేకపోతే ఇంకెవరినో చూసినట్టు కెమెరా అలా చూపించారా అన్నది మనకి తెలీదు. అనే అసలు రేపు తెలుస్తుంది అనేది ఏంటో చూద్దాం, మనం ముందు ముందు ఎపిసోడ్లో చూద్దామండి. కానీ మ్యాక్సిమం చూడనివ్వకుండానే చేస్తారు వీళ్ళు, అంతే కదా కథ నడపడానికి. కాబట్టి ఇవాళ ఎపిసోడ్ అయితే ఇదేనండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Thank you.